నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం హ్రీం సూర్యాయ నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ మకర సంక్రాంతి ప్రతి ఒక్కరికి కూడా విశేషమైనటువంటి భోగభాగ్యాలని, ఆనందకరమైనటువంటి విశేష సంపదలని, గృహ వస్తు వాహనాదులని, విద్య, వివాహ, సంతాన, వ్యాపార సమస్త యోగాలని ప్రసాదించాలని కోరుకుంటూ, అలాగే మనకి ఈ జనవరి మాసంలో పదమూడు, పద్నాలుగు, అలాగే పదహారు, పదిహేడు ఈ నాలుగు తేదీల్లో అంతరిక్షంలో పరిభ్రమిస్తున్నటువంటి సూర్యగ్రహ, బుధగ్రహ, కుజగ్రహ, శుక్రగ్రహాలు ఈ నాలుగు గ్రహాలు కూడా ధనస్సు రాశిలో ఉన్నటువంటి చతుర్గ్రహ కూటమి నుంచి కర్మస్థానమైనటువంటి మకర రాశిలోకి ఈ నాలుగు గ్రహాలు కూడా ఆ యొక్క తేదీల్లో సంచారాన్ని మొదలు పెడతాయి. అంటే ఒకే ఇంట్లో ఈ నాలుగు గ్రహాలు చక్కగా ఉత్తరాషాఢ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలలోను, శ్రవణ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలోను, అలాగే ధనిష్టా నక్షత్రము ఒకటి రెండు పాదాలలో చక్కగా కొన్ని గ్రహాలు ముప్పై రోజులు, కొన్ని గ్రహాలు ఇరవై ఆరు రోజులు, ఇంకొక గ్రహము నలభై మూడు రోజులు కూడా తమ యొక్క సంచారాన్ని కావిస్తూ ప్రతి ఒక్కరికి కూడా చైతన్యవంతమైనటువంటి సంతృప్తికరమైనటువంటి యోగాలని ప్రసాదించాలని, అంతరిక్షంలో ఆ నాలుగు గ్రహాల యొక్క కలయిక ప్రపంచానికి, మన యొక్క భూమికి, అలాగే పంచభూతాల ద్వారా ఈ భూమిలో ఉన్నటువంటి మనతో పాటుగా జీవరాశులన్నిటికీ కూడా సమస్తము సుభిక్షంగా ఉండేలాగా కోరుకోవాలి. అందరూ కూడా ఆ సూర్యనారాయణ స్వామిని అందరము కూడా వేడుకొనాలి. ముఖ్యంగా మనకి జనవరి మాసంలో చాలా విశేషమైనటువంటి పండగ మకర సంక్రాంతి. మనకి రెండు ఆయనాలు ఉంటాయి, ఉత్తరాయణము, దక్షిణాయనము. ఈ ఆయనములు చాలా విశేష ప్రాచురణ. అంటే భూమి ఒక సైడ్ నుంచి, దక్షిణం నుంచి ఉత్తరం వైపుకి ఆరు రాశులు దాటి వచ్చేటటువంటి మహాయోగ్యకరమైనటువంటి దేవతా సంచార పరమైనటువంటి యోగకాలము ఈ ఉత్తరాయణ పుణ్యకాలము. అంటే దేవతలందరికీ కూడా చాలా విశిష్టమైనటువంటి ఆనందకరమైనటువంటి యోగాన్ని ఇచ్చేది ఉత్తరాయణం. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలోనే బ్రాహ్మణులు ఉపనయనాదులు చేసుకోవటము, మంత్రోచ్చారణలు ప్రారంభం చేయటం, గాయత్రి ఉపాసనా శక్తి లభించటము, అలాగే చాలామంది దేవాలయ ప్రతిష్టలన్నీ కూడా ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలోనే ఆచరిస్తారు. కాబట్టి సూర్య భగవానుడు ఉత్తరాయణము పుణ్య ఈ యొక్క మకర రాశిలో ఈ జనవరి మాసము రెండు వేల ఇరవై ఆరో నెల సంవత్సరంలో పద్నాలుగో తారీఖు మధ్యాహ్నమని, పద్నాలుగో తారీఖు సాయంత్రమని కొంతమంది ఆ పంచాంగకర్తలు రాశారు. కాబట్టి మనకి పద్నాలుగో తారీఖు మధ్యాహ్నము రెండు గంటల నుంచి ప్రారంభమవుతుంది. డిగ్రీస్ వైజు మనకు ఆ డిగ్రీస్ అనేది చాలా ప్రధానమైనటువంటివి. ఈ డిగ్రీస్ వైజు కూడా పద్నాలుగో తారీఖు మధ్యాహ్నమే ప్రారంభమవుతోంది. ఒక రాశిలోంచి ఇంకో రాశికి మారేటటువంటి సమయము పద్నాలుగవ తారీఖు మధ్యాహ్నము రెండు గంటల తర్వాత మాత్రమే సూర్య భగవానుడు మకర రాశిలోకి అడుగు పెడుతున్నాడు. కాబట్టి మనకి పదిహేనవ తారీఖున, అప్పటికే అపరాహ్నం అయిపోతుంది కాబట్టి పదిహేనవ తారీఖున మకర సంక్రాంతి పండుగను చేసుకుంటారు. పద్నాలుగవ తారీఖున భోగాన్ని ప్రసాదించేటటువంటి భోగి పండుగని, పదిహేనవ తేదీన చక్కగా మకర సంక్రాంతి పండగని, పదహారవ తేదీన పశుపక్షాదుల్ని పూజించేటటువంటి అత్యంత వైభవవంతమైనటువంటి కనుమ పండుగని కూడా అందరూ జరుపుకుంటారు. కాబట్టి ఈ విశేషమైనటువంటి పండగ మరి మకర సంక్రాంతి పురుషుడు అంటారు. ఈ మకర సంక్రాంతి పురుషుడు యొక్క నామధేయము, అలాగే ఆయన ఏ వాహనం మీద ప్రయాణం చేస్తే మంచి ఫలితాలని, ఆయన చేతిలో ఏ ఆయుధాన్ని ధరిస్తే ఏ ఫలితాలు వస్తాయి, అట్లాగే ఆయనకి కలిగినటువంటి నామధేయము, ఆయన ప్రవేశించేటటువంటి నక్షత్ర సమయము, ఇవన్నీ కూడా ప్రపంచాన్ని శాసిస్తూ ఉంటాయి. మకర సంక్రాంతి పురుషుడు అంటారు. కాస్త మనం ఆ విషయాన్ని తెలుసుకొని, ముఖ్యంగా ఈ మకర రాశిలో ఉన్నటువంటి చతుర్గ్రహ కూటమి, ముఖ్యంగా ఆదివారము అమావాస్య రోజున చంద్రుడు కూడా ఈ నలుగురితో కలిసేసరికి ఆ పద్దెనిమిదవ తారీఖు ఆదివారం అమావాస్య పూర్వాషాఢ నక్షత్రము, ఉత్తరాషాఢ నక్షత్రము, మరి అత్యంత యోగకరమైనటువంటి కాలము. ఏ ఉత్పాతాలు జరిగినా, ఏ రకమైనటువంటి కాలమైనా సరే దానికి లోబడి ఉంటుంది. కాబట్టి ఆ యొక్క పద్దెనిమిదవ తారీఖున చాలా విశేషమైనటువంటి భగవత్ శక్తిని మనందరం కూడా పెంపొందించుకుంటూ ఆ లోకానికి అట్లాగే మన యొక్క భూ దేవతకి కూడా ఎటువంటి దుర్భిక్షము ఉత్పాతాలు లేకుండా, ఏ జీవరాశికి మనలాంటి జీవులకి కష్టాలు నష్టాలు కలగకుండా చక్కగా కాపాడమని మకర సంక్రాంతి రోజున, అలాగే మనకి పద్దెనిమిదవ తేదీన ఆదివారం అమావాస్య రోజున కూడా భగవత్ పారాయణ చేయటం చాలా విశేషమైనటువంటిది. మరి ఈ ఈ యొక్క అమావాస్య రోజున చాలామంది సముద్ర స్నానం చేస్తారు. ఆ తదుపరి నుంచి మనకి మాఘమాసం ప్రారంభమవుతుంది. మరి మాఘమాసంలో కూడా నిత్యము స్నానాలు చేస్తూ ఉంటారు. అట్లాగే మనకి మాఘమాసంలో శ్రీ పంచమి వస్తుంది, భీష్మ ఏకాదశి వస్తుంది. అట్లాగే
నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతోమంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
మనకి ముఖ్యంగా మహాశివరాత్రి, మాస శివరాత్రి వస్తుంది. అట్లాగే మాఘమాసంలోనే శని దోషాలు పోవటానికి, ఏలినాటి శని పోవటానికి మరి శని శని యొక్క జయంతి వస్తుంది. ఇట్లా ఎన్నో రకాల పండగలకి మూలము మరి మాఘమాసము. కాబట్టి మనము చతుర్గ్రహ కూటమి ఏ ఏ రాసుల వారికి, పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునేటటువంటి ముందు మరి సంక్రాంతి పురుషు యొక్క లక్షణము స్వల్పంగా తెలుసుకుందాము. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వచ్చేటటువంటి జనవరి మాసంలో పుష్యమాసము బహుళ ఏకాదశి బుధవారం అనగా పదిహేనవ తేదీన జనవరి పదిహేను అనురాధ నక్షత్రంలో గండయోగంలో కౌలవకరణంలో సింహలగ్నంలో మరి మధ్యాహ్నము రాత్రి పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నలభై మూడు నిమిషాలకి సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తారని భుట్టే దైవజ్ఞ గారి పంచాంగం ప్రకారం చెబుతున్నానండి. రకరకాల పంచాంగాల్లో రకరకాలుగా ఉంది. మరి మనకి ఈ డిగ్రీస్ వైజ్ అయితే కనుక మధ్యాహ్నము పద్నాలుగవ తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకనే ఉంది కాబట్టి మనకి సంక్రాంతి అనేది పదిహేనవ తారీఖే మనందరం నిర్ణయించుకుందాం. మకర సంక్రాంతి రోజున తిథి ఏకాదశి అవ్వటం జనమంతా కూడా అనురాగాలతో ఉంటారు. బుధవారం కావటం సుభిక్షము. అనురాధ నక్షత్రంలో ఆయన మకర సంక్రాంతి పురుషుడు రావటం సువృష్టి, మంచి వర్షా వర్షాలు పడతాయి. సింహలగ్నము మరి పురుష చింత అంటే పురుషులకి కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. అట్లాగే ఇది మనకు ఉన్నటువంటి రోజులో ముప్పై ముహూర్తాలలో పద్దెనిమిదవ ముహూర్తం అయితేసరికి మహాసౌఖ్యప్రదంగా ఉంటుంది. ఈ సంక్రాంతి పురుషుడు ఎనిమిది విశాలమైనటువంటి నేత్రాలు, ఎనిమిది వ్రేలాడే కనుబొమ్మలు, నాలుగు పొడవైన ముక్కులు, ఎనిమిది భుజాలు, నాలుగు ముఖాలు, ఎనిమిది చెవులు కలిగి వంద యోజనాల ఎత్తు, పన్నెండు యోజనాల వైశాల్యం కలిగి ఉంటాడు. కాబట్టి ఈయన ముఖ్యంగా సంక్రాంతి పురుషుడు మంద అనేటటువంటి పేరు కలిగినటువంటి నామధేయం కలిగినటువంటి మకర సంక్రాంతి పురుషుడిగా రావటం వలన రాజులకి అరిష్టము, కుంకుమ స్నానము ఆచరించటం వలన రాజులకి అరిష్టము, విచిత్రమైనటువంటి వస్త్రాన్ని ధరించుట చాలా శుభకరము, కస్తూరి గంధముని అలుముకోవటం వలన యుద్ధ భయాలు, కమల పుష్పము ధరించుటచే యశోవృద్ధి, వెండి ధారణచే రజత నాశనము అంటే వెండి రేటు పెరగటము అలా జరుగుతుంది. రాగి పాత్రలో భుజించుటచే తామ్రనాశనము, భక్ష్యములు తినుచే దుర్భిక్షము, మామిడి పండు తినుచే సుఖము, వరాహము అనేటటువంటి వాహనాన్ని చేసుకోవటం ద్వారా మూషికములకి అనగా ఎలుకలకి కీడు, కత్తి ఆయుధాన్ని పట్టడం వలన యుద్ధ భయాలు కలుగుతాయి. పీతవర్ణము కలిగినటువంటి గొడుగుచే పీత వస్తు నాశనము కలుగుతుంది. పద్మము ధరించుటచే రాజులకి శుభము కలుగుతుంది. ఉత్తర దిక్కుతో ప్రయాణము వలన ఉత్తరాది రాష్ట్రములకు నష్టము కలుగుతుంది. సిగ్గు వలన ఆయన సిగ్గుపడటం వలన సౌఖ్యము కలుగుతుంది. యవలు అక్షతలచే నష్టము కలుగుతుంది. మరి ముఖ్యంగా ఈయన కృష్ణపక్షంలో అంటే బహుళ కృష్ణపక్షంలో సుభిక్షము కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క సంక్రాంతి పురుషుడు విశేషమైనటువంటి భోగభాగ్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ అందరికీ మకర సంక్రాంతి పురుషుడి యొక్క అనుగ్రహం కలగాలని ఆశీర్వదిస్తూ మరి ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఈ నెలల్లా కూడా అందరూ విష్ణుమూర్తి సహస్రనామాన్ని నిత్యము ఒక్కసారైనా ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పాటించండి. ముఖ్యంగా ఆరోగ్యము, ఉద్యోగము, అట్లాగే కలహాలు, కుటుంబ సమస్యలు, ముఖ్యంగా బుద్ధి చెడుట వలన కలిగేటటువంటి విపరీతమైనటువంటి నష్టాలు, వ్యాపార అధోగతి పాలయ్యేటటువంటి పరిస్థితుల నుంచి పక్కకి నెట్టుకోవటము, అట్లాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత కోసము విష్ణు సహస్రనామం చదవండి, ఆదిత్య హృదయ స్తోత్రం చదవండి. ఇవన్నీ కూడా మనకి అన్ని రాశుల వారికి లభిస్తాయి, అన్ని నక్షత్రాల వారికి లభిస్తాయి. ఏదేమైనప్పటికీ ఈ ద్వాదశ రాశుల వారికి, ఏ ఏ రాశి వారికి ఈ నాలుగు గ్రహాలు మకర రాశిలో చతుర్గ్రహ కూటమి వలన కలిగేటటువంటి శుభాలు ఏమిటి, ఇబ్బందికరమైన పరిస్థితులు ఏమిటో మనం తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ జనవరి మాసంలో పదమూడు, పద్నాలుగు, పదహారు, పదిహేడవ తేదీల్లో సప్తమ రాశి అయినటువంటి మకర రాశిలో ఏడవ రాశిలో నాలుగు గ్రహాలు ముచ్చటగా పరిభ్రమిస్తూ నానా విధాలైనటువంటి ఇబ్బందుల్ని కలుగజేసే పరిస్థితులు వీరికి కలుగుతున్నాయి. కొంతమందికి కొంతవరకు లాభాన్ని, సాధ్యమైనంత వరకు ఈ నాలుగు గ్రహాలు కర్కాటక రాశి వారికి సమస్యాత్మకమైనటువంటి గ్రహాలుగా వారిచ్చేటటువంటి ఫలితాలు, కారకత్వాలు, ఫలితాలని కొంచెం ప్రతికూలమైనటువంటి పరిస్థితులుగానే ప్రసాదిస్తూ ఉంటాయి. సరే, దానికి ఏ విధమైనటువంటి రెమెడీ చేయాలి అనేది నేను చివరిలో మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ఆరోగ్యపరమైనటువంటి కొన్ని సమస్యలు వీరి ముందు ప్రదర్శిస్తమస్త ప్రదర్శితమవుతాయి. దాని పరంగా ధనపరంగా వీరు కొన్ని సవాళ్ళని ఎదుర్కొనేటటువంటి పరిస్థితి కలుగుతుంది కర్కాటక రాశి వారు. సూర్యగ్రహము సప్తమంలో ఉండటం ద్వారా, అదీ కాక శుక్రగ్రహము ఆయనతో కలవటము, బుధుడు కుజుడు కూడా కలవటము, దీంట్లో రెండు శుభగ్రహాలు రెండు పాపగ్రహాలు మిక్స్డే ఉన్నాయి. దీని ద్వారా ఆర్థిక పరంగా సవాళ్ళతో పాటుగా ఎవరైతే కొన్ని వస్తువులు కానీ, లేకపోతే భార్య యొక్క ఆరోగ్యము కానీ, భర్త యొక్క ఆరోగ్యపరమైనటువంటి విషయాలు కావచ్చు, ఆస్తుల విషయంలో కావచ్చు, ధనపరమైనటువంటి విషయంలో కావచ్చు, కొన్ని ఇబ్బందులతో పాటుగా అపవాదులు, అవసరం లేనటువంటి దుర్భాషలు, అవతల వ్యక్తులతో మాట్లాడేటప్పుడు, సంభాషించేటప్పుడు, ముఖ్యంగా వ్యాపారస్తులు వారి మధ్య ఒక వ్యాపారము చేసేటటువంటి ఒక వ్యాపారస్తుడు అవతల వారి యొక్క వ్యాపారాన్ని గమనిస్తూ ఉంటాడు. వీడికి వీడికి ఎంత వ్యాపారం జరిగినా అవతల వ్యాపారస్తుడు వాడి దగ్గర నలుగురు కనపడంగానే ఆ సమయంలో వీడికి కలిగేటటువంటి బాధ అంతా ఇంత కాదు. దాని వలన ఆ ఘోష వీడి కళ్ళల్లోంచి వాడి వ్యాపారం మీద పడుతుంది. దానివలన వాడి వ్యాపారంలో అభివృద్ధి కృషించుకుపోతుంది, నశిస్తుంది. దీన్నే మనము ఘోష, నరఘోష, దృష్టి దోష అంటాం. ముఖ్యంగా ఏదైనా కొంతమంది వ్యాపార రీత్యా ధన సంబంధిత విషయాలలో గవర్నమెంట్ ఉద్యోగస్తులైతే కనుక గవర్నమెంట్ ఉద్యోగాల పరంగా దూర ప్రయాణాలకి వెళ్ళేటటువంటి పరిస్థితుల్లో వీరికి ప్రయాణాలలో ఆటంకాలు, ప్రయాణపరంగా కొన్ని మృత్యు సంఘటిత విషయాలు ఇబ్బందులు, లేకపోతే బస్సుల్లో ప్రయాణం చేయనా చేసిన రైళ్లలో కావచ్చు, లేకపోతే వీరు వెళ్తున్న సొంత ప్రయాణాలు అంటే కార్లలో కావచ్చు, బండ్ల మీద కావచ్చు, ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఎక్కడో ఒక చిన్న మాట వలన వీరి మధ్య ఘోరమైనటువంటి సమస్య ఉత్పన్నమవుతుంది. అది చివరికి కోర్టులు, కేసుల దాకా వెళ్ళే అవకాశం ఉంటుంది. దీంట్లో పోలీసు వ్యవస్థ ఇంటర్ఫీర్ అవుతుంది. కొంతమంది విద్య, ముఖ్యంగా కర్కాటక రాశికి సంబంధించి విద్యార్థులు విద్యార్థులు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు అవసరం లేనటువంటి ప్రయాణాలని వాయిదా వేసుకోండి. వీరికి ఏంటంటే ఈ విద్యార్థులు విద్య మీద కన్నా ఆ ప్రేమ అనేటటువంటి ఒక కోరిక, వాంఛ పుడుతుంది. ఆ వాంఛ వీరికి లాంగ్ ట్రిప్స్ చేయాలి, దూరాభారం వెళ్ళాలి, దూరం వెళ్ళాలి, ఎంజాయ్ చేయాలి అనే ఒక ఆలోచన కలుగుతుంది. ఈ ఆలోచనే వీరి జీవితంలో అధో పాతాళానికి తీసుకెళ్లే అవకాశం ఉంది. ఓకే, బాగానే ఉంటుంది. దానికోసం ఇంట్లో కొంత తల్లికి అబద్ధం చెబుతారు, తండ్రితో కాస్త అవసరమైతే విభేదిస్తారు, నా ఇష్టము నేను వెళ్తాను అంటే వీరితో వెళ్తున్నా అని చెప్పరు. ఆడైనా మగైనా ఏదో మేము షికారుకి వెళ్తున్నాము, దూర ప్రాంతానికి వెళ్తున్నాము అనేటటువంటి వాగ్వాదన బిగినవుతుంది. దీని ద్వారా ఇంట్లో వీరి మీద ఒక అనుమానము, వీరు ఏం చేస్తున్నారు, అసలు వీరు చదువుతున్నారా లేదనే ఆలోచన ఇంట్లో వాళ్ళకి ప్రారంభమవుతుంది. దాని ద్వారా ఆరా తీయటం అనేటటువంటిది జరుగుతుంది. అప్పుడు మీరు అంతకుముందు చేసినవి ఇప్పుడు చేస్తున్న పనులన్నీ కూడా విద్యార్థులకి ఒక సంకటంలాగా ఇబ్బందిగా తయారవుతాయి.
విద్య యందు ప్రదర్శితము చాలా జాగ్రత్తగా చేయండి. దాని ద్వారా మంచి ఇంప్రూవ్మెంట్ ఉంది కర్కాటక రాశి వారికి. మీరు గనక కర్కాటక రాశి వారు విద్యలో నైపుణ్యాన్ని గనక మీరు సరిగ్గా ప్రదర్శించి, ఒకవేళ మీకున్నటువంటి ప్రాణ స్నేహితులు ఆడైనా మగైనా కలిసి ఉండి కోఆపరేషన్ చేసుకొని చక్కగా చదువు యందు గనక నిమగ్నమైతే మీ ఇరువురి యొక్క, అంటే మీ నలుగురు కావచ్చు ఐదుగురు కావచ్చు, కూర్చొని చదువుకున్నట్లయితే మీ స్థాయి ఎలా ఉంటుందంటే గవర్నమెంట్ ఉద్యోగాలకి టచ్ అవుతుంది. కర్కాటక రాశి వారు చదువు యందు ఏకాగ్రత గనక సరిగ్గా గనక పెట్టగలిగితే మీరు అనుకున్న యాటిట్యూడ్స్ మీ యొక్క పంచలో చేరతాయి. అంటే మీరు అనుకున్నవి మీకు నెరవేరుతాయి కర్కాటక రాశి వారికి. ఇది భవిష్యత్తులో మీకు గవర్నమెంట్ జాబ్స్ వచ్చేటటువంటి దారిని ఏర్పాటు చేస్తుంది. ప్రతి మార్కు చాలా విశేషమైనటువంటిదే ఈ కర్కాటక రాశి వారికి. కాబట్టి ముఖ్యంగా వాహనపరమైనటువంటి కొనుగోళ్లు కావచ్చు, గృహ సంబంధితమైనటువంటి కొనుగోళ్లు చేయాలని చాలా నిశ్చయించుకుంటారు. ఆ యొక్క ఆ యొక్క కొనుగోలు చేసే సందర్భంలో స్త్రీల వలన కూడా కొంత మోసపోయే అవకాశము, స్త్రీలతో కూడి ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తున్నారో, లేకపోతే గృహాలు అమ్మకాలు కొనుగోలు, లేకపోతే టులెట్ బోర్డులు లేకుండా కొంతమంది మధ్యవర్తులతోనే అక్కడ ఇల్లుంది ఇక్కడ ఇల్లుంది ఇట్లా చూపించేటటువంటి వాళ్ళకి, మధ్యవర్తులకి అనుకోకుండా వారిలో మతి స్థిమితం అనుకోండి, లేకపోతే ఆలోచన పెడుదారి పడుతుంది. దాని ద్వారా వీరు చూపించేటటువంటి సందర్భంలో అత్యాశతో పాటుగా వాంఛలు బయలుదేరుతాయి, కామవాంఛలు. ఆ కామవాంఛలు వీరి యొక్క జీవితాన్ని నాశనం చేస్తాయి. ముఖ్యంగా సినిమా యాక్టర్స్కి సంబంధించి, అట్లాగే రాజకీయ నాయకులకి సంబంధించి కర్కాటక రాశి వారికి కొన్ని ఇబ్బందులు ఎదురై దాని ద్వారా ధనాన్ని పూర్తిగా నష్టపోయే పరిస్థితి కలుగుతుంది. వీరి మీద లేనిపోని అపవాదులు, అపనిందలు వీరి జీవితాన్ని నాశనం చేసే పరిస్థితులు కలుగుతున్నాయి కర్కాటక రాశి వారికి. కాబట్టి ముఖ్యంగా కర్కాటక రాశి వారు మీరు మాట్లాడే మాట, గవర్నమెంట్ వాళ్ళతో మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. భార్యాభర్తల మధ్య అవసరం లేనటువంటి అనాలోచితమైనటువంటి చర్యలు, అప్రకటితమైనటువంటి కొన్ని విషయాలు, పూర్వపు విషయాలు చర్చించుకోవటము, లేకపోతే మీ మనసులో ఉన్నటువంటి ప్రేమని వెళ్ళబుచ్చటంలో ఎక్కడో అక్కడ మీకు తెలియకుండానే వేరే వాళ్ళ గురించి ప్రస్తావన తేవటము మీ కుటుంబ వ్యవస్థలో పూర్తిగా నాశనాన్ని చేస్తుంది. కాబట్టి మీ యొక్క కుటుంబ వ్యవస్థలో తండ్రి ఇంటర్ఫీరియన్స్ కానివ్వద్దు.
అట్లాగే భార్యాభర్తలు ఆచితూచి జాగ్రత్తగా ఉండండి. కర్కాటక రాశి లేనిపోని భంగాలు మీకు ఎదురవుతున్నాయి కర్కాటక రాశి వారికి. అట్లాగే స్త్రీల పట్ల కొంచెం సముచితంగా అనుచ జాగ్రత్తగా మాట్లాడండి, జాగ్రత్తగా ప్రవర్తించండి. లేకపోతే స్త్రీల వలనే మీకు ఎన్నో ఈ అపాయాలు, ఇబ్బందులు కలిగే అవకాశాలు కలుగుతున్నాయి. ఎందుకంటే మీ మేధస్సుకి సంబంధించిన కుజుడు ఆలోచన కనుక సరిగ్గా ప్రకటితం చేస్తే కనుక మీ యొక్క అంతర్గత అన్వేషణ, మీ అంతర్గతంగా ఉన్నటువంటి ఆలోచనలు పరిపక్వత పొంది ఒక స్టేజ్కి తీసుకువెళ్తాయి. మీకు జీవితంలో చదువుకునే విద్యార్థులకైతే కనుక యాంత్రికపరమైనటువంటి ఆలోచనలు, అట్లాగే ఎవరైనా సివిల్ ఇంజనీర్స్ కానీ వీరికి కానీ వ్యాపారంలో ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకువెళ్ళే ఆలోచనలు మీకు ఉంటాయి. వ్యాపారం వృద్ధి చెందుతుంది. కాబట్టి ఆ ఉద్యోగ వ్యవస్థలో కూడా కొన్ని మార్పులు చేర్పులు మీ తలరాతని మార్చే అవకాశాలు ఉంటాయి. ఆ ఉద్యోగ వ్యవస్థలో మార్పుల కోసము, లేకపోతే ఎవరైనా మార్పులు చేస్తే మీరు తట్టుకోలేక వాళ్ళతో వాగ్వాదం చేయటము, దాని ద్వారా గవర్నమెంటు వాళ్ళు ఇంటర్ఫీర్ అవ్వటము, లేకపోతే పోలీస్ స్టేషన్లకు వెళ్ళటము, ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి తప్పకుండా కర్కాటక రాశి వారు కూడా ఈ యొక్క ఆదివారం అమావాస్య రోజున మరి ఈ నాలుగు గ్రహాలు చంద్రుడితో కూడా ఉంటాయి కాబట్టి ఈ రోజున మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో నా చేత విశేషంగా లక్ష్మీ నారసింహ హోమాన్ని, అట్లాగే విశేషంగా నవగ్రహాలకన్నిటికీ కూడా హోమము, నక్షత్ర హోమము జరుపుతున్నాము. కాబట్టి కర్కాటక రాశి వారికి సంబంధించి ఎవరైనా ఈ యొక్క ఇబ్బందులు ఎవరైతే పడుతున్నారో వారందరూ కూడా తప్పకుండా అవకాశం ఉంటే ఫోన్ చేయండి. ఆ లక్ష్మీ నారసింహస్వామి యొక్క హోమంలో మీ యొక్క గోత్రనామాలు అవకాశం ఉంటే ఇవ్వండి. నేను చేసి దానికి సంబంధించినటువంటి ఏదైనా ఆ భస్మ ప్రసాదాన్ని మీకు పంపించే అవకాశాన్ని నేను తీసుకుంటాను. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఎక్కువగా పఠించండి, జాగ్రత్తగా ఉండండి. ఆ లక్ష్మీ నారసింహస్వామి అనుగ్రహం మీకు కలుగ్గాక. ఓం నమో లక్ష్మీ నారసింహాయ నమః.